హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కొన్ని టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ప్రతి ఒక్కళ్ళకు కూడా కంపల్సరీ ఉపయోగపడే టిప్స్ అవేంటో చూసేయండి. మొదటి టిప్ వచ్చేసి ఇలా పూజా సామాగ్రిని మనం సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఇందుకోసం ఒక గిన్నెలో ఒక లీటర్ వరకు వాటర్ పెట్టుకొని ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఈ విధంగా రెబ్బలు ఒలిచి వేసుకోవాలి. ఒక నిమ్మకాయను తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా రసం పిండి ఆ నిమ్మ దబ్బలను కూడా అందులో వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులో పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. ఇలా కళ్ళుప్పు వేసిన తర్వాత వీటిని స్టవ్ మీద పెట్టుకొని ఇవి నీళ్లు కొంచెం వేడైన తర్వాత క్లినిక్ ప్లస్ షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదండి, వన్ రూపీది, ఆ ప్యాకెట్ వేసేసుకోండి. ఇలా ఆ ప్యాకెట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే పూజా సామాగ్రిని క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటన్నిటినీ కూడా ఆ వాటర్లో వేసేసుకోండి. ఈ విధంగా వాటర్లో వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్ మీద బాగా మరగనివ్వాలండి. పది నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా బాగా మరిగించాలి, హై ఫ్లేమ్ మీద మరగాలండి. పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఆ వాటర్లోనే మనకి బాగా మంచి కలర్ వచ్చి ఈ విధంగా ఉన్నాయండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా మనం పూజా సామాన్లని క్లీన్ చేసుకోవచ్చండి. మనం డైలీ నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాము. వన్ వీక్కి టెన్ డేస్కి ఇలా ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలా తళతళ మెరుస్తూ బాగుంటాయండి. ఇప్పుడు వీటిని వాటర్లో నుంచి తీసిన తర్వాత విమ్ జెల్ లిక్విడ్తో ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా నార్మల్గా వాటర్తో కడిగిన వెంటనే ఏదైనా ఒక కాటన్ క్లాత్ పెట్టి తుడిచినట్లయితే మచ్చలేం లేకుండా నీట్గా ఉంటాయండి. అదేవిధంగా రాగి వస్తువులను కూడా ఆ వాటర్లోనే ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత వాటిని కూడా తీసి ఈ విధంగా విమ్ లిక్విడ్తో కడిగేసేయండి. చాలా అంటే చాలా కొత్తవిగా ఉంటాయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. తక్కువ కాస్ట్లోనే మనం చక్కగా ఇంట్లో ఈ విధంగా ఈ పూజా సామాన్లని క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే మరొక టిప్ అయితే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అండి. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నార్మల్గా మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ కొనాలంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు ఉంటాయండి. అలా కాకుండా చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో తయారు చేసుకుందాం. ఈ లిక్విడ్ తయారు చేసుకోవడం కోసం మనకు కావాల్సిన పటికండి. ఈ పటిక మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా ఈజీగా దొరుకుతుంది. అలాగే కళ్ళుప్పండి. తర్వాత ఇక్కడ నేను ముద్ద కర్పూరం తీసుకున్నాను. మీరు మామూలుగా కర్పూరం బిళ్ళలు ఉంటే అవైనా వేసుకోవచ్చండి. అలాగే దాసిన చెక్క, ఇది అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉంటుంది కదండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక లీటర్ వాటర్ పోసుకొని ఈ వాటర్ మరిగేలోపు దాల్చిన చెక్కని ఇలా తుంచి పెట్టుకోండి. వాటర్ ఈ విధంగా బుడగ బుడగలు బుడగలుగా వచ్చేంత వరకు మరిగించాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముక్కలుగా చేసుకున్న ఈ దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఒక పది నిమిషాలు మరగాలండి. మరిగేలోపు పటికని ఈ విధంగా దంచి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కూడా చూడండి మరిగి ఆ దాల్చిన చెక్కలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లోకి దిగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఆ దాల్చిన చెక్క నీళ్ళని ఈ విధంగా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ పటికను వేసుకోవాలి. అలాగే కళ్ళుప్పు అండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల కళ్ళుప్పు, అలాగే కర్పూరం కూడా ఈ విధంగా నలిపి వేసుకోండి. ఇలా స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి వడకట్టుకోవాలండి. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత మనకి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు వస్తుందండి. ఇలా బకెట్ వాటర్లో ఒక మూత వేసుకొని ఈ విధంగా ఫ్లోర్ని క్లీన్ చేసుకుంటే ఇల్లంతా కూడా చాలా హైజీనిక్గా ఉంటుందండి. అంతేకాకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ ఏంటో చూద్దామండి. గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు ఈ విధంగా చూడండి, మంట అనేది సైడ్లకు వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి గ్యాస్ అనేది చాలా వేస్ట్ అవుతుందండి. టూ మంత్స్ రావాల్సిన గ్యాస్ మనకి వన్ అండ్ హాఫ్ మంత్ వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మనం ఏ స్టవ్ అయితే బాగా వెలగట్లేదు అనుకున్నామో ఆ బర్నర్ని తీయండి. అలాగే అందరి ఇళ్ళల్లో నెయిల్ పాలిష్లు ఉంటాయి కదండి, ఈ నెయిల్ పాలిష్ తీసి ఆ బర్నర్కి అడుగు వైపున బర్నర్కి చివర లైన్లా ఉంటుంది కదండి, దాని మీద మనం నెయిల్ పాలిష్ని ఈ విధంగా అప్లై చేయాలి. ఆ హోల్స్కి అప్లై చేయకూడదండి. చివరిలో ఈ విధంగా మొత్తం కూడా నెయిల్ పాలిష్ని అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన వెంటనే మనం స్టవ్ మీద పెట్టేసేయాలండి. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత గట్టిగా అదమండి ఒకసారి. ఇలా నొక్కి పెట్టినట్లయితే అదే గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చూపిస్తున్నా చూడండి, ఎక్కడా కూడా సైడ్లను వేస్ట్ అనేది అవ్వకుండా స్టవ్ అనేది చక్కగా వెలుగుతుంది. మరొక టిప్ అండి, సమ్మర్ వచ్చేసింది కదండి, ఇలా ఐస్ క్యూబ్స్ వేసే వాటిలో మనం తాగే వాటర్ పోయండి. మామూలుగా బయట మనం వాడుకునే బోర్ వాటర్ అవి వేయకుండా మనం తాగే వాటర్ పోసి పెట్టినట్లయితే, మనం నార్మల్గా ఎప్పుడైనా వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయామనుకోండి, వెంటనే మనకు కూలింగ్ వాటర్ కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మనం ఐస్ క్యూబ్స్ పెట్టుకున్నాం కదండి, ఒక గ్లాస్ వాటర్లో ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేస్తే ఇవి అయితే వితిన్ సెకండ్స్లో కరిగిపోతాయి. కాబట్టి మనం ఎప్పటి కావాలనుకుంటే అప్పుడు ఈజీగా ఈ కూలింగ్ వాటర్ అనేవి రెడీ అవుతాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి.
అలాగే మరొక టిప్ అండి, ఎండుమిర్చి సీజన్ వచ్చేసింది కదండి. ఈ ఎండుమిర్చిని మళ్ళీ సంవత్సరం వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దాము. ఈ ఎండుమిర్చి కలర్ కూడా నల్లబడకుండా ఉండాలంటే ఇలా ఒక కడాయిలో వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. మరీ నల్లగా అయ్యేంత వరకు కాకుండా మీడియం ఫ్లేమ్లో మనం ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే కనుక మనకి సంవత్సరం వరకు కూడా ఇవి కలర్ మారకుండా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఈ విధంగా ఒక రోజంతా కూడా ఎండలో పెట్టేసేయండి. ఎండలో పెట్టి బాగా ఈ విధంగా మంచిగా ఒక కవర్లో పెట్టుకున్నట్లయితే వన్ ఇయర్ వరకు కూడా కలర్ మారకుండా ఉంటాయండి. మరొక టిప్ అంటే చూద్దామండి. అందరి ఇళ్లలో ఇలాంటి బ్రష్లు వాడుతూ ఉంటాము. ఇవి మనం ఎంత క్లీన్ చేసినా కూడా లోపల కొంచెం డస్టీగా ఉంటుందండి. అలాగే అంతా కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా పోవండి. ఇలాంటి బ్రష్లను సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్లు పోయాలండి. ఆ బ్రష్లు మునిగే అంతవరకు పోయాలి. తర్వాత వెనిగర్ వేసుకోవాలండి. ఒక one or two tablespoon వరకు వెనిగర్ వేసుకోండి. ఇలా వెనిగర్ వేసిన తర్వాత మనం ఏవైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బ్రష్లను అందులో పెట్టేసుకోవాలి. కనీసం ఒక టెన్ మినిట్స్ అన్న అలా వదిలేసేయాలండి. ఒక టెన్ మినిట్స్ ఉంచితే ఆ వేడికి ఆ జిడ్డు అదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, అసలు జిడ్డు అనేదే లేదండి, చాలా బాగా క్లీన్ అయిపోయింది. అలాగే ఈ బ్రష్లో కూడా అసలు లోపల కొంచెం ఇవి నలకల్లా ఉన్నాయండి, అవి కూడా పోయినాయి, చాలా బాగా క్లీన్ అయినాయండి. మీకు వాటర్లో చూపిస్తా చూడండి, అందులో ఉన్న నలకలన్నీ కూడా ఆ గిన్నెలో వాటర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఒకసారి విమ్ లిక్విడ్తో క్లీన్ చేసుకోండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.